రక్తపోటును అదుపులో ఉంచే సింపుల్ చిట్కాలేంటో ఈ వీడియోలో చూసేద్దాం. హైబిస్కస్ టీలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి రక్తపోటును తగ్గించడంలో సహాయపడతాయి. అలాగే గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. వెల్లుల్లి. వెల్లుల్లిలో అల్లిసిన్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది రక్తనాళాలను వ్యాకోచించేలా చేసి రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. రోజు 2 పచ్చి వెల్లుల్లి రెబ్బలు తినడం ద్వారా రక్తపోటు అదుపులో ఉంటుంది. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. దాల్చిన చెక్క. దాల్చిన చెక్కలోని పోషకాలు రక్తంలో షుగర్ లెవెల్స్ని అదుపులో ఉంచడమే కాకుండా రక్తపోటును తగ్గించడంలో సహాయపడతాయి. అందుకే రక్తపోటు లేదా షుగర్ ఉంటే దాల్చిన చెక్క తినడం మంచిది. నిమ్మరసంలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి రక్తనాళాలను ఆరోగ్యంగా ఉంచి రక్తపోటును కంట్రోల్ చేస్తాయి. గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. వ్యాయామం. రెగ్యులర్గా వ్యాయామం చేయటం గుండెకు మంచిది. యోగా, వాకింగ్, జాగింగ్తో పాటు ధ్యానం చేస్తే ఒత్తిడి తగ్గడంతో పాటు శారీరక రక్త ప్రసరణ మెరుగ్గా జరుగుతుంది. రక్తపోటు అదుపులో ఉంటుంది. Beetroot juice. Beetroot జ్యూస్లో నైట్రేట్స్, ఐరన్ అధికంగా ఉంటాయి. ఇవి రక్తనాళాలను ఆరోగ్యంగా ఉంచి రక్తపోటు అదుపులోకి తెస్తాయి. రోజు బీట్రూట్ జ్యూస్ తాగితే చాలా మంచిది. Dark chocolate. Dark చాక్లెట్లో ఫ్లేవనాయిడ్స్ ఉంటాయి. ఇవి ఆక్సిడేటివ్ ఒత్తిడి నుంచి కాపాడుతాయి. అలాగే రక్తపోటును అదుపులో ఉంచి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అవిసె గింజలు, అదేనండి ఫ్లాక్స్ సీడ్స్. అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మెండుగా ఉంటాయి. చెడు కొలెస్ట్రాల్ కరిగించి గుండెకు రక్త ప్రసరణ మెరుగుపరుస్తాయి. రక్తపోటు అదుపులో ఉంటాయి.